ఇక మొన్న లోక్సభ ఎలక్షన్లు అయినాయి కదా, సరే దేశవ్యాప్తంగా పక్కన పెడితే తెలంగాణకు సంబంధించి జరిగినటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ డేటా అనేది బయటకు వచ్చింది. అంటే ఎలక్షన్ కమిషన్ చెప్పినటువంటి తుది నివేదిక ప్రకారం ఇక్కడ చూడొచ్చు, మొన్న ఎలక్షన్లలో ఉన్నటువంటి 17 సీట్లలో చెరిసగం వచ్చినాయి. ఓకే, ఎంఐఎం సీట్ పక్కకు పెడితే బీజేపీకి 8 సీట్లు వచ్చినాయి, కాంగ్రెస్ కూడా 8 సీట్లు వచ్చినాయి. అయితే సీట్ల సంఖ్యలో చెరిసగం ఉన్న ఓట్ల సంఖ్యలో మాత్రం కాంగ్రెస్కు చాలా ఎక్కువ ఓట్లు వచ్చినాయట. దీనికి సంబంధించి డేటా చూడొచ్చు, మనకు కాంగ్రెస్కు మొత్తం 88.24 లక్షల ఓట్లు వచ్చినాయంట లోక్సభ ఎన్నికలకు సంబంధించి. బీజేపీతో పోలిస్తే 10 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చినాయి అన్ని స్థానాల్లో కలిపి, కానీ సీట్లు మాత్రం సేమ్ వచ్చినాయి. దానికి సంబంధించి ఇంట్రెస్టింగ్ డేటా ఇక్కడైతే వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, 10 లక్షలు, దాదాపు 10,81,000 ఓట్లు బీజేపీ కంటే కాంగ్రెస్కు ఎక్కువ వచ్చినాయంట 2024 లోక్సభ ఎన్నికలకు సంబంధించి. అయితే ఈ బీఆర్ఎస్ సంబంధించి ఏమైంది, బీజేపీకి ఏమైంది, మొత్తం క్లియర్ డేటా అనేది ఇక్కడ వచ్చింది. ఇక్కడ బీఆర్ఎస్ పరిస్థితి మాత్రం చాలా దిగజారిపోయిందంట అసెంబ్లీ ఎన్నికలతోటి లోక్సభ ఎన్నికలతోటి పోలిస్తే. ఇక్కడ చూడొచ్చు, మన రాష్ట్రంలో మొత్తం 3.32 కోట్ల మంది ఓటర్లు ఉన్నారట. అందులో 2.34 కోట్ల మంది, దాదాపు అంటే కోటి మంది ఓటేయలే, 98 లక్షల మంది ఓట్లు వేయలేదు. 2.34 కోట్ల మంది అయితే ఓట్లు వేసారు. ఎమ్మెల్యే ఎలక్షన్లలో 2.34 కోట్ల మంది వేసారు. అదే లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు 2.19 అంటే కోటి పైన కోటి 10 లక్షల మంది ఓట్లు వేయలే. అంటే దానికి దీనికి పోలిస్తేనే మనకు ఒక 18 నుంచి 20 లక్షల ఓట్లు ఇక్కడ చేంజ్ అయినాయి, 15 లక్షల ఓట్లు తక్కువ పోలైనాయట. మరి 10 ఏళ్ళు రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైంది. అప్పుడు 39 స్థానాలే వచ్చినాయి, అందులో కూడా దాదాపు 10 మంది జంపు కూడా అయ్యిండ్రు, మనకు తెలుసు ఆ విషయం. సరే, అప్పుడు దాదాపు 87 లక్షల ఓట్లు సాధించిందట బీఆర్ఎస్. అంటే 37% ఓట్లు, 37.35% ఓట్లతోటి దాదాపు 87 లక్షల ఓట్లు బీఆర్ఎస్కు పోలైనాయంట అసెంబ్లీ ఎన్నికల్లో. మరి అక్కడనే ఇక్కడ చూస్తే, ఇక్కడ చూడొచ్చు మనము, లోక్సభ ఎన్నికల్లో చూస్తే మనకు వాళ్ళు 17 స్థానాల్లో పోటీ చేస్తే అన్ని స్థానాల్లో ఓడిపోయారు, కొన్ని చోట్ల డిపాజిట్ కూడా పోయినాయి. కానీ 36.5 లక్షల ఓట్లే వచ్చినాయంట. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ 87 లక్షలు వస్తే ఇక్కడ 36 లక్షలే వచ్చినాయి. అంటే దాదాపు 50 లక్షల ఓట్లు కోల్పోయిందంట 6 నెలలలో బీఆర్ఎస్ పార్టీ. అంటే అది మామూలు విషయం కాదు. 50 లక్షల ఓట్లు బీఆర్ఎస్కు తగ్గిపోయినాయి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే, లోక్సభ ఎన్నికలతో పోలిస్తే. అప్పుడు బీఆర్ఎస్కు మద్దతు పలికిన 50 లక్షల మంది ఓటర్లు అసెంబ్లీ ఎన్నికల్లో మద్దతు పలికిన వాళ్ళు కంప్లీట్గా షిఫ్ట్ అయిపోయారు. 50 లక్షల మంది బీఆర్ఎస్కు ఓటేయలే అసలు లోక్సభ ఎన్నికల్లో. అప్పుడు 37% ఓట్లు వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ 11%కే పడిపోయిందంట చూడండి. అంటే దాదాపు ఇక చూడొచ్చు మనకు 22, 32, దాదాపు 25% ఓట్లు తగ్గిపోయినాయి బీఆర్ఎస్కు. మరి ఇక్కడ చూడొచ్చు, అదే ఎన్నికల్లో దాదాపు బీజేపీ అప్పుడు 111 స్థానాల్లో పోటీ చేసి కేవలం 8 సీట్లే గెలుచుకుంది అసెంబ్లీ ఎన్నికల్లో. అప్పుడు 32.5 లక్షల ఓట్లు వాళ్ళకు పడ్డాయి. కానీ ఇక్కడికి వచ్చే వరకు 77 లక్షల ఓట్లు పడ్డాయి. అంటే చూడొచ్చు, మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. అప్పుడు బీఆర్ఎస్ ఓట్లు వేసిన వాళ్ళు చాలామంది లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు బీజేపీకి ఓట్లు వేసిర్రు. అప్పుడు కేవలం 32 లక్షలు వచ్చినటువంటి బీజేపీ 77 లక్షల ఓట్లు పోయింది. దాదాపు 44 లక్షల ఓట్లు ఎక్కువ తెచ్చుకుంది. ఇక్కడ తగ్గిన ఓట్లు 50 లక్షలు, అందులో 44 లక్షల ఓట్లు ఆటోమేటిక్గా బీజేపీకి బదిలీ అయినాయని అయితే తెలుస్తుంది. అంటే జనాలు చాలా క్లియర్గా ఇక్కడ బీఆర్ఎస్ ఉండాలి, కేంద్రంలో బీజేపీ ఉండాలని అనుకునే వాళ్ళు, లేకుంటే ఇక బీఆర్ఎస్ ఓట్లు వేసినా ఎట్లా గెలవరు అన్న ఉద్దేశంతో ఉన్న వాళ్ళు చాలామంది అయితే ఓట్లు షిఫ్ట్ అయినాయి. మరి ఎలక్షన్లలో భారీగా నష్టపోయిన పార్టీ ఏదైతే ఉందంటే బీఆర్ఎస్. మరి ఆ లాభం భారీగా పొందింది ఏంటంటే బీజేపీ. ఇక్కడ చూడొచ్చు కాంగ్రెస్కు మరి అప్పటికి ఇప్పటికీ ఏమైనా పెరిగినాయా తగ్గినాయా అనేది చూస్తే మనకు ఓవరాల్గా ఇక్కడ చూడొచ్చు, శాసనసభ ఎన్నికల్లో 92 లక్షల ఓట్లు వచ్చినాయి కాంగ్రెస్కు. అంటే ఓట్ల మొత్తం పోలైన ఓట్లలో 39% ఓట్లు వాళ్ళకు పోలైనాయి. కానీ ఇక్కడ చూస్తే ఓవరాల్గా ఇది తగ్గినట్టు అనిపిస్తుంది 88 లక్షలు, కానీ పర్సంటేజ్లో మాత్రం కొంచెం పెరిగినాయి. 39.6 నుంచి 40.5% ఓట్లు కాంగ్రెస్కు పెరిగినాయంట. అంటే అసెంబ్లీతో పోలిస్తే లోక్సభతో పోలిస్తే ఓవరాల్గా మనకు తగ్గినట్టుగా అనిపించినా మొత్తం 15 లక్షల ఓట్లు తగ్గినాయి కాబట్టి పర్సంటేజ్ ప్రకారం చూస్తే మాత్రం ఓవరాల్గా కాంగ్రెస్కు కొంచెం పెరిగినాయి. కానీ భారీగా లాభపడ్డది ఏది అంటే బీజేపీ. 35% ఓట్లు లోక్సభ ఎన్నికల్లో తెచ్చుకుందంటే అది మామూలు విషయం కాదు. ఓవరాల్గా ఇక్కడ మొత్తం రెండు పార్టీలను పట్టి చూస్తే ఇక్కడ కాంగ్రెసు, బీజేపీ ఈ రెండు పార్టీలను పట్టుకొని చూస్తే ఇక్కడ చూడొచ్చు, అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ మీద 2% ఓట్లు ఆధిక్యం సాధించి కాంగ్రెస్ గెలిచింది. లోక్సభ ఎన్నికల్లో 29% ఓట్లు ఎక్కువ వచ్చినాయి బీఆర్ఎస్తో పోలిస్తే. బీజేపీతో పోలిస్తే 4.9% ఓట్లు అధికంగా వచ్చినాయి. అంటే ఓవరాల్గా అంటే రాష్ట్రంలో మెజార్టీ ఓట్లు, మెజార్టీ ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్న సీట్ల ప్రకారం మాత్రం చెరిసగం గెలుచుకున్నారు. ఇక కొన్ని చోట్ల అటు ఇటు అవుతూ ఉంటుంది కదా, చెరిసగం అయితే గెలుచుకున్నారు. మరి ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు భారీగా నష్టపోయిన పార్టీ మాత్రం బీఆర్ఎస్. బీజేపీ ఆ మేర గెయిన్ అయింది. కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నదో అక్కడే ఉన్నది, కొంచెం పెంచుకున్నది కూడా ఓట్ల శాతం అని ఇవన్నీ కూడా ఇక్కడ ఓవరాల్గా లోక్సభకు సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ డేటా మొత్తం అంటే పార్టీ పరంగా ఏంటి అన్నీ మొత్తం డీటెయిల్గా వివరాలు ఇచ్చిందంటే ఈసీ, దానికి సంబంధించి ఆర్టికల్ అయితే వచ్చింది ఇక్కడ. దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు, శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ 6 స్థానాల్లో డిపాజిట్లు కోల్పోతే కాంగ్రెస్ పార్టీ 13 స్థానాల్లో డిపాజిట్లు పోయినాయి, బీజేపీ 66 స్థానాల్లో డిపాజిట్లు పోయినాయి. లోక్సభ ఎన్నికల్లో ఇక్కడ చూస్తే బీఆర్ఎస్ 8 స్థానాల్లో డిపాజిట్ కోల్పోయింది. కాంగ్రెస్ ఓన్లీ హైదరాబాద్ స్థానంలో కోల్పోతే బీజేపీ ఖమ్మం, మహబూబాబాద్ సీట్లలో డిపాజిట్లు కోల్పోయిందంట. ఓవరాల్గా ఇది డేటా. అంటే అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు ఎంత తేడా ఉంటుంది అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. మరి నిజంగానే జమిలీ ఎన్నికలు కనుక వస్తే మరి నిజంగా ఓటర్లు ఎటుంటారు ఏంటి అనేది, అంటే ఓట్ షిఫ్ట్ ఎలా ఉంటుంది అని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్గా మారే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఈ డేటా అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడైతే.